ఈరోజు భోజనంలోకి వంకాయ చిక్కుడుకాయ కూర చేసుకుందాము. ముందుగా వంకాయల్ని కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. చిక్కుడుకాయల్ని శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్యాన్లో నూనె వేసుకుని కాగాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి వేసుకుని వేగించాలి. ఆవాలు చిటపటలాడాక మన దగ్గర ఉన్న డ్రై కరివేపాకుని ఇలా వేసుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు, కారం ఇవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కూర ఎక్కువ అన్నం తక్కువ తినాలంటే ఇలాంటి టమాటా కూరలు చేసుకుంటే బాగుంటుందండి. మసాలా కూరలు అయితే కూర ఎక్కువ తినలేము, మంట వస్తుంది. ఇవైతే అన్నంలో కూర ఎక్కువ కలుపుకొని తినచ్చు. కాసేపు నూనెలో ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఈ కూర అన్నంలోకి మళ్ళీ నైట్ చపాతీలో కూడా నంచుకోవడానికి బాగుంటుంది. అందుకే నేను కాస్త కూర ఎక్కువే చేస్తాను. ఇలా ముక్కలు కాస్త మగ్గాక కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ వద్దండి, కొద్దిగా నీళ్ళు పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ రానివ్వాలి. విజిల్ తగ్గాక మూత తీసి చూద్దాం. చిక్కుడుకాయ గింజలు చక్కగా ఉడికిపోయినాయండి. మళ్ళీ ఒక్కసారి పొయ్యి అంటించుకొని నీళ్ళు ఎగిరే వరకు ఉంచుకుంటే కూర బాగుంటుంది. ఇలా గింజలు ఉన్న చిక్కుడుకాయలు వేసుకుంటేనే ఈ కూర చాలా బాగుంటుందండి. కూర దగ్గరికి వచ్చేసిందండి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఈ కూర టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుంది.
ఉల్లిపాయ తినకూడని రోజుల్లో కూడా ఉల్లిపాయ వేసుకోకుండా అల్లం పచ్చిమిర్చి వంకాయ చిక్కుడుకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ లేని రోజుల్లో అయితే కొద్దిగా శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది. తినండి, కూర రెడీ.